మనసు కలత చెందితే నిజంగా మనిషి ఏమి కోరుకుంటాడు? సూర్య 45 ఏళ్ల వయస్సు. మనలాంటి ఒక సాధారణ మనిషి. భార్య, ఇద్దరు పిల్లలు, తన అమ్మ. పెద్ద బంగ్లా కాదు, కానీ సొంత ఇల్లు. అందరూ కలిసి తిరిగేంత కారు కాదు, కానీ ఒక సొంత బిజినెస్. ఇదే చాలు అనుకున్న జీవితం. పిల్లలు చదువుల్లో ఎదుగుతుంటే ఇంట్లో మాటలు నవ్వులే. అత్తాకోడళ్ళు కాదు, తల్లి కూతుర్ల లాంటి బంధం వాళ్ళది. సూర్యకి అదే నిజమైన సంపద. కానీ జీవితం మనము నమ్మినంత నిశ్చలంగా ఉండదు. బిజినెస్లో పార్ట్నర్ చేసిన ఒక చిన్న తప్పు, అది పెద్ద అప్పులుగా మారింది. 2 సంవత్సరాలు సూర్య లోలోపలే పోరాడాడు. తన బాధను భార్యకు చెప్పలేదు. తాను లేకపోయినా వాళ్ళు బతకాలని ఇన్సూరెన్స్ తీసుకున్నాడు. ఒక రాత్రి నిశ్శబ్దంలో అతని మనసు అడిగింది, ఇంకా ఎంత భరించాలి అని. శరీరం మెల్లగా చెప్పింది, ఇంకా కొంచెం ఆగు అని. ఆ క్షణంలో సూర్యకు ఒక నిజం అర్థమైంది. చనిపోవాలి అనుకున్నది అతని జీవితం కాదు, అతని మనసు. ఆ బాధ నుంచి విముక్తి మాత్రమే కోరుకుంది. అందుకే గుర్తుంచుకోండి, మనసు కలత చెందితే మందిమ్మని మరణాన్ని అడగొద్దు.